పీలేరు నియోజకవర్గం కేవీపల్లి మండలం కేవీపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో బుధవారం మధ్యాహ్నం వైసీపీ నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంకి మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, కేవీపల్లి, పీలేరు మండలాల ఇన్ఛార్జ్ పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి, మాజీ మైనింగ్ డైరెక్టర్ హరీష్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ దాదాపు రెండు సంవత్సరాల పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమంలో పూర్తిగా విఫలమైందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ విదేశాలకు వెళ్లడం, పారిశ్రామికవేత్తలు ఆహ్వానించడం, వారికి ఏపీ రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి, నిరుద్యోగుల నిర్మూలన చేస్తామని ప్రకటిస్తున్నారు. అది సంతోషకరమైన విషయం. అయితే సంక్షేమ పథకాల కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎలాంటి సాయం అందించడం లేదు. వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి పనులపై బకాయిలన్నీ నిలిచిపోయాయి. దానిపై చంద్రబాబు ఎలాంటి ప్రకటన చేయలేదు. కాంట్రాక్టర్లు గత ప్రభుత్వ పాత బకాయిలపై నిరీక్షిస్తున్నారు. గతంలో ఇండ్లు కట్టడం చేపట్టిన ఇంతవారికి వరకు బిల్లులు ఇవ్వలేదు. ఆర్బీకే సచివాలయాల గ్రామీణ వైద్యం నిర్మించిన భవనాలకు ఇంతవరకు బిల్లులు చెల్లించలేదు అని, కొత్త పెన్షన్లు మంజూరు చేయలేదని ఈ విషయంలో ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది అని మిథున్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కేవీపల్లి మండలంలోని రైతులు అధిక సంఖ్యలో హాజరై వారి యొక్క సమస్యలను అర్జీ రూపంలో తెలియజేశారు.
ఆ పక్కనే పంపిస్తాను.